తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
దేశవ్యాప్తంగా ఉద్యోగులకు అదిరిపోయే వార్త వినిపిస్తోంది. ఉద్యోగులపైన పని ఒత్తిడి పెరుగుతున్న వేళ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుందని తెలుస్తోంది. ఉద్యోగుల సేవలలో సంస్కరణలు తీసుకువస్తున్న ప్రభుత్వాలు తాజాగా వారి పని గంటలు పెంచి పని రోజులు తగ్గించేందుకు చూస్తున్నట్లు హాట్ టాపిక్గా మారింది. ఈ కేంద్ర బడ్జెట్లో కొత్త లేబర్ కోడ్ నిబంధనల అమలును ప్రకటించే అవకాశం ఉన్నట్లు, లేబర్ కోడ్లను ప్రభుత్వం ఉద్యోగులకు దశలవారీగా అమలు చేసే అవకాశం ఉందనే వార్తలు వినిపిస్తున్నాయి. మోదీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో నాలుగు లేబర్ కోడ్స్ దశల వారీగా అమలు చేసే ప్రణాళికను ప్రకటించే అవకాశం ఉంది. కొత్త లేబర్ కోడ్స్ను ఒక్కసారిగా కాకుండా విడతల వారీగా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుందని రిపోర్ట్స్ వస్తున్నాయి. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచే ఇది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇలా చేస్తే కంపెనీలు ఈజీగా కొత్త రూల్స్కి అలవాటు పడతాయి, అన్నీ సక్రమంగా జరుగుతాయని భావిస్తున్నారు. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ అధికారులు ఢిల్లీ, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాలతో కలిసి ఈ చట్టాల కోసం రూల్స్ రెడీ చేస్తున్నారు. ఈ దశల వారీ ప్లాన్ మూడు ఫేజుల్లో ఉంటుంది. ఫేజ్ వన్లో అయితే ఐదు వందల మందికి పైగా ఉద్యోగులు ఉన్న పెద్ద కంపెనీలు మొదటి సంవత్సరం నుంచే కొత్త రూల్స్ పాటించాలి. ఫేజ్ టూలో వంద నుంచి ఐదు వందల మంది ఉద్యోగులు ఉన్న మీడియం సైజు కంపెనీలు రెండవ సంవత్సరం నుంచి కొత్త చట్టాలను లోబడి ఉండవలసి ఉంటుంది. ఇక ఫేజ్ త్రీ వచ్చేసరికి చిన్న కంపెనీలు అంటే వంద కంటే తక్కువ మంది పనిచేసేవి, వాటికి మాత్రం రూల్స్ పాటించడానికి ఏకంగా రెండేళ్ల టైం ఇస్తారు. ఎందుకంటే మన దేశంలో ఎనభై ఐదు శాతానికి పైగా వ్యాపారాలు చిన్నవి, మైక్రో లెవెల్లోనే ఉన్నాయి. అందుకే ఇలా విడతల వారీగా చేస్తే వాళ్ళకి ప్రిపేర్ అవ్వడానికి టైం దొరుకుతుంది. ఈ కోడ్లను అమలు చేసేందుకు కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ రాష్ట్రాలతో చర్చలు జరుపుతుంది. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్, ఢిల్లీ వంటి రాష్ట్రాలతో ముసాయిదా నిబంధనలను ఖరారు చేసే పనిలో మంత్రిత్వ శాఖ బిజీగా ఉంది. మొదటి దశలో వేతనాలు, సామాజిక భద్రతా కోడ్పై కోడ్ను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. వచ్చే మార్చి నాటికి అన్ని రాష్ట్రాలతో ముసాయిదా నిబంధనలను ఖరారు చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇక ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు శుభవార్త వినిపించేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు హయ్యర్ పెన్షన్ విషయంలో సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ కారణంగా కనీసం పెన్షన్ను ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని చాలా సంవత్సరాలుగా కేంద్ర ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపై కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. రెండు వేల ఇరవై నాలుగులో కనీసం నెలవారీ పెన్షన్ వెయ్యి రూపాయలుగా నిర్ణయించాలని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ముప్పై ఆరు పాయింట్ ఆరు సున్నా లక్షల మందికి పైగా పింఛన్దారులు తమ ఖాతాలలోకి చేరుతున్నట్లుగా చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.